హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు, ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నాను ఇవి నేను డ్రాగన్ ఫ్రూట్స్ కోసం. బయట మనకి ఎన్నైనా దొరకనివ్వండి, డబ్బులు పెట్టి ఎన్ని కొనుక్కున్నా కూడా మనం పండించుకొని తిన్న దాంట్లో ఉన్నంత సాటిస్ఫాక్షన్ మనం బయట డజన్ ఫ్రూట్స్ తిన్నా మనకు రాదండి. అదే మనం పండించుకునేది ఒక్కటి తిన్నా కూడా అది చాలా హ్యాపీగా ఉంటుంది, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. సో మొత్తం మీద డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్కి వచ్చేసాయి. ఇది ఎప్పుడు హార్వెస్ట్ చేయాలో కూడా నాకు తెలీదు, అంటే ఫస్ట్ టైం కాబట్టి ఇది పండిందా లేదా అని ఒక 2-3 డేస్ నుంచి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగా పింకిష్కి వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేయాలని తెలుసుకున్నాను. సో ఇది చాలా పింకిష్లా ఉందని డౌట్ కొద్దీ హార్వెస్ట్ చేశాను, కానీ చాలా బాగా పండింది. టేస్ట్ అయితే బయట కొనుక్కున్న దానికి దీనికి చెప్పడం కాదండి, నిజంగా చాలా తేడా ఉంది. ఇది చాలా స్వీట్గా ఉంది. ఇది నా ఫస్ట్